ఉన్నాయి?
Four hundred change.
Four hundred units సంబంధించి ఒక అంబులెన్స్ ఉందా?
లేదు లేదు సార్, లేదు సార్.
అంటే హైలాక్ ఉన్నది కానీ కంపెనీ వాళ్ళ దగ్గర
కంపెనీ పక్కా పెట్టి ప్రతి కంపెనీ ఫైవ్
ఆ ఐలాండ్ కూడా అది వస్తే వస్తే
అనేది ఏంది అంటే, మీకు పారిశ్రామిక వాడ ఉన్నది. ఆ పారిశ్రామిక వాడలో అంబులెన్స్ ఉన్నదా లేదా?
ఒక్కటే, అది పనికి రాని.
అది చెప్పకండి నాకు, ఉన్నదా లేదా?
ప్రతి కం ప్రతి కంపెనీ వాళ్ళు కూడా
ప్రతి కంపెనీ వాళ్ళు ఇండివిజువల్
యా, యా.
ఫస్ట్ ఎయిడ్ సెంటర్ కూడా కనీసం ఉండదు సార్.
అది మనం
ఎక్కడైనా వయలేషన్స్ ఉంటే ఆ వయలేషన్ దర్యాప్తు చేసి తగు చర్యలు తీసుకుంటాము.
ఫైర్ సేఫ్టీ
అవసరమైతే ప్రభుత్వ పరంగా కూడా రేపు పొద్దున అదనపు అడిషనల్గా ఒకటి రెండు ఇది అంబులెన్స్లు మేము ఏర్పాటు చేస్తాము.
అంటే ప్రతిసారి ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడల్లా రెవెన్యూతో పాటు పోలీసు వ్యవస్థనే పనిచేస్తుంది, మీడియా పనిచేస్తుంది. కానీ దానికి సంబంధిత అధికారులైన ఫ్యాక్టరీస్ ఆఫ్ ఇన్స్పెక్టర్
అసలు ఫ్యాక్టరీ ఇన్స్పెక్టర్ వారు ఎక్కడ?
ఈ ఫోర్ హండ్రెడ్ యూనిట్స్లల్లో అసలు ఏం కెమికల్, ఏం డ్రగ్ డ్రగ్ తయారవుతుంది?
ఇన్ఫర్మేషన్ జారీ చేస్తున్నాడా చేస్తలే తెలియదు కానీ గత ఇరవై గత ఇరవై గంటలలో ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీ స్పందించిందా, స్పందించలేదా?
లేదు లేదు, ఇలా లేదు సార్.
స్పందన లేదు. మేము చర్యలు తీసుకుంటాం. తర్వాత నెక్స్ట్ ఎవరు?
మీరే ఫోన్ చేయండి.
పొల్యూషన్.
మా మీడియం కూడా ఫోన్ చేయండి సార్ ఒకసారి.
పొల్యూషన్ వాళ్ళు కూడా.
తెలుస్తుంది కదా.
పీసీబీ కూడా.
ఉమ్.
పీసీబీ అండ్ ఫ్యాక్టరీ రెండు సార్.
ఫైర్ డిపార్ట్మెంట్ అవును.
Yes.
సేఫ్టీ
అంటే ఈఎస్ఐపిఎఫ్ లో ఎలిజిబిలిటీ కావాలంటే కనీసము ఇన్ని రోజులు పనిచేసి, అంటే వాళ్ళని చేసి ఇస్తే మంచి ఉంటుంది కదా సార్. తీసుకొచ్చుకుంటారు, బగర్గా పేమెంట్ ఇస్తే పంపిస్తారు కదా సార్. ఇప్పుడు ఇలాంటి యాక్సిడెంట్ జరిగింది.
కాంట్రాక్ట్ వ్యవస్థ ఇది.
కాంట్రాక్ట్ వ్యవస్థ సార్.
ఇంకో ఇక్కడ
వలస కాంట్రాక్ట్ వ్యవస్థ.
వ్యవస్థ, అవును సార్.
అంతే కదా?
సేఫ్టీ ప్రికాషన్స్ లేవు అక్కడ.
ఈ శవాన్ని గిట్ట అక్కడ దాకా పంపిస్తారు గిట్ట తెలియదు, ఇక్కడనే కాల్ చేస్తున్నారు
సేఫ్టీ
ఏ సమస్య లేదు.
కొందరు. ఆ మాఫియా గిట్ట ఉంది పాశమైలారంలో.
సమస్య లేదు. సం- ఆ?
శవాలను
చనిపోతే ఈవేళ బయటకు వచ్చింది సార్ డెడ్ బాడీ.
అసలు డెడ్ బాడీ కనిపించకుండా పోతుంది.
నిన్న చనిపోతే ఈవేళ బయటకు
అట్లాంటి మాఫియా గిట్ట ఉంది పాశమైలారం.
అంటే అలా అలవాటు అయిపోయింది అన్నమాట.
ఆ, yes.
ఆ ప్రాంతానికి ఆ ప్రాంతానికి అలా
అన్న, అన్న, చె- చెప్పేది నాన్న, అట్లా అలవాటు అయిపోయింది అన్నమాట.
అవును సార్, అవును సార్.
అదే అదే అదే
సార్, వాస్తవమే.
అంటే అది మీరు చెప్తలేరు, నేను చెప్తున్నా.
అంటే
వాస్తవమే సార్, వాస్తవమే.
ఆ మాఫియా ఉంది. శవాలను మా ఇక్కడ కాల్ చేసి ఇక్కడ.